హాయ్, Maa Maata ఛానల్కి స్వాగతం. మానసికంగా బలహీనపడినప్పుడు మనల్ని గెలిపించే ఓ శక్తి వస్తుంది. అది మనమే గుర్తించాలి. శ్రేయ ఇప్పుడు తన బలాన్ని ఎలా పొందింది? ఒక శుక్రవారం సాయంత్రం ఆఫీస్ నుంచి తిరిగి వచ్చిన శ్రేయ తలదించుకొని కుర్చీలో కూర్చుంది. ఇంటి నిశ్శబ్దం ఆమెను చుట్టేసింది. స్మృతితో స్కూల్ టెస్టుల్లో తక్కువ మార్కులు వచ్చాయి. అత్తగారు ఏమీ లేకుండా విమర్శించారు. ఆమెలో మళ్ళీ నిస్సహాయత వచ్చింది. అయితే ఈసారి శ్రేయ భయపడలేదు. ఆమె స్పందనలో మార్పు వచ్చింది. ముందుగా చేసిన ధ్యానం, రచన అలవాట్ల వల్ల శ్రేయ మానసికంగా తేలిగ్గా ఓ నిర్ణయం తీసుకుంది. ఇది నా బాధ కాదు, ఇది సమస్య కాదు, ఇది ఒక పరీక్ష మాత్రమే అని నిశ్శబ్దంగా తనకు తానే చెప్పుకుంది. ఆమె ఒక నోటు పుస్తకంలో ఇలా రాసుకుంది: నా ప్రతి దుఃఖానికి ఒక ముగింపు ఉంటుంది. అది నాకు కొత్త ఆశ. స్నేహితులతో సంభాషణ మానసిక బలంగా. హర్షవర్ధన్ శ్రేయను ఒక చిన్న సెల్ఫ్ హెల్ప్ సెషన్కు పిలిచాడు. అక్కడ ఆమెకు ఒక స్నేహితురాలు నందిని పరిచయమైంది. నందిని జీవితం కూడా తేడాలు, విఫల ప్రేమతో నిండినది. కానీ ఆమె నవ్వుతో, ప్రతి గడియ గమ్యం కాదు, గమ్యం పట్ల మన ఆత్మవిశ్వాసం ముఖ్యం అని చెప్పింది. ఈ మాటలు శ్రేయ గుండె లోతుల్లోకి వెళ్ళాయి. ఆ సాయంత్రం మొదలైంది ఆమెకు కొత్త బలాన్నిచ్చే తిరుగు ప్రయాణం. ఆమె ఒక పిటిషన్ కమ్యూనిటీకి చేరింది. మొదటి రోజు సరదాగా చిన్న వాకింగ్తో మొదలుపెట్టింది. కానీ ఆమె చూసింది, అక్కడ ఉన్న ప్రతి మహిళ తన కథను మోయాలని వచ్చిన వారే. ఎవరు అంటే మూడో డెలివరీ తర్వాత బరువు పెరిగిన వారు, విడాకుల బాధలో ఉన్నవారు, తల్లుల బాధలు మోస్తున్నవారు. శ్రేయ మొదటిసారిగా భావించింది, నేనొక్కదాన్నే కాదు. ఆ క్షణం ఆమెలోని ఒంటరితనాన్ని తుడిచేసింది. శ్రేయ ఇంట్లో చిన్న చిన్న మార్పులు చేయడం మొదలుపెట్టింది. పూట స్మృతికి కథలు చెప్పడం, అత్తగారితో కలిసి కాఫీ తాగడం, భర్తకు ఓ చిన్న మెసేజ్ పంపించడం, ఇవన్నీ ఆమె మనసులోని ప్రేమను తిరిగి ప్రదర్శించడమే. ఒకరోజు అత్తగారు అనేశారు, ఇప్పుడు నువ్వు చాలా శాంతంగా కనిపిస్తున్నావు శ్రేయ, నీ నవ్వు ఇంటికి వెలుగు తీసుకువస్తుంది. శ్రేయ నిశ్శబ్దంగా నవ్వింది. అది విజయమైనా కాదు, కానీ విజయం వైపు ఒక అడుగు మాత్రమే. ఒకరోజు స్మృతి వేసిన డ్రాయింగ్ ఆమెకు చూపించింది. అందులో అమ్మ శ్రేయ పెద్ద వెలుతురు గోళంగా ఉంది. చుట్టూ పసుపు రంగు కాంతులు. ఎందుకు అమ్మని అలా గీశావు అని అడిగింది శ్రేయ. స్మృతి నవ్వుతూ అంది, అమ్మ, నువ్విప్పుడు సంతోషంగా ఉన్నావు కదా, నువ్వు నాకు సూర్యుడిలా కనిపిస్తున్నావు. శ్రేయ కన్నీరు తుడుచుకుంది. అది ఆమె జీవితంలో వచ్చిన తేజోమయ క్షణం. ఒక రాత్రి శ్రేయ ఆ నోటి పుస్తకం తిరిగేస్తూ ఒక వాక్యం రాసింది. నన్ను నేను వెతికాను, చివరికి నేను నన్నే కనుగొన్నాను. ఆమెలో బలహీనత ఒక బలంగా మారింది. ఈ మార్పు ఇంకెవరికైనా స్ఫూర్తి అయ్యిందా? ఒక ఆశ్చర్యకర మెసేజ్ ఆమె మెయిల్లోకి వచ్చింది. మీ కథ మా మగబిడ్డకు మార్గదర్శనం అయింది. మీరు మాట్లాడలేరు, కానీ మీరు మమ్మల్ని స్పృశించగలిగారు. ఇది నిజమైన గెలుపు. ఆ తర్వాత ఏం జరిగిందో చూడాలి అంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి. Part 5 coming soon. Thank you.